Hello అందరికీ, welcome back to my YouTube channel manuvinu9597 official. So ఇప్పుడు వచ్చేసి మా చికా అండ్ మనీష్ ఉన్నారు కదా, సో వాళ్ళ స్కూల్కి అయితే వెళ్తున్నానండి. science exhibition అయితే జరిగింది, నేనైతే ఆ రోజు వెళ్ళలేకపోయాను. సో దాని గురించి సమ్ ఫీడ్బ్యాక్ అవన్నీ ఉంటాయి కదా, సో వాళ్ళు రమ్మన్నారంట, అక్కడికి వెళ్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. నేను కూడా పాసిబిలిటీ ఉంటే మీకు చూపిస్తాను.
So hello everyone, good afternoon to everyone. Thank you for giving this opportunity to me right now. So I want to provide a feedback regarding the Smart Kennedy School. So ఏంటి అంటే ప్రీవియస్గా మా ఇన్లా కిడ్స్ వచ్చేసి I don't want to specify particular school name. So ఆ స్కూల్లో చదివేటప్పుడు కొంచెం okay, they are good. So due to corona వాళ్ళు చాలా థింగ్స్ అనేవి మర్చిపోయారు. Even they doesn't know sentence creation, a word అన్నవి కూడా వాళ్ళకి రాలేదు. సో చాలా స్కూల్స్ సర్చ్ చేసాము. Then after ఒక పర్టికులర్ స్కూల్లో అయితే జాయిన్ చేయాలి అనిపించింది, that is Smart Kennedy. So Smart Kennedy స్కూల్లో అయితే జాయిన్ చేయించాము. ఫస్ట్ వచ్చేసి ఏంటబ్బాయి స్కూల్ చూద్దాం అని అనిపించింది. కానీ వన్స్ ఆఫ్టర్ జాయినింగ్ పర్టికులర్గా ఒక్కొక్క థింగ్ అయితే అబ్జర్వ్ చేస్తే చాలా మంచిగా అనిపించింది. స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ అనేది చాలా బాగా ప్రొవైడ్ చేస్తున్నారు. Because I have seen a lot of improvement in my kids. ఎందుకంటే వాళ్ళని నేను చాలా చాలా చూశాను. వాళ్ళు ABCD correct ఫార్మేషన్లో కూడా అంతగా లేకుండా because of corona. కానీ after joining of the school చాలా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. And now they are going to write ఈ అభ్యాస్ ఎగ్జామ్స్ అన్నిటినీ అటెండ్ చేస్తున్నారు. And few days ago school వచ్చేసి science exhibition కూడా క్రియేట్ చేసింది. I really appreciate for that. And science exhibition వచ్చేసి the main purpose of this exhibition is to educate and engage with the students and individuals regarding their new creativity, innovation, science and technology. And the main thing of this exhibition is to create a interest in the science and technology. So different different లాంగ్వేజెస్లో అయితే చేశారండి. పర్టికులర్గా science exhibition అంటే సైన్స్, టెక్నాలజీ దీని గురించే ఉంటుంది. కానీ ఈ స్కూల్లో వచ్చేసి అన్ని లాంగ్వేజెస్ పైన క్రియేట్ చేశారు. ఎస్పెషల్లీ సాంస్క్రిత్ దానిపైన అయితే క్రియేట్ చేశారు. I have seen the images, it's very good and I really appreciate for that to creating students regarding their work. Because science exhibition వచ్చేసి స్టూడెంట్స్కి వాళ్ళ ఇంట్రెస్ట్ అండ్ డెడికేషన్ మనం పర్టికులర్గా చూడాల్సింది అది. ఎందుకంటే వాళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారని that is very important. మనం వాళ్ళ అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ ఎంతవరకు వెళ్ళింది, వాళ్ళు ఎలా చేస్తున్నారు అన్నది మనం అక్కడ చూడొచ్చు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అయితే చేస్తున్నారు. ఎవ్రీ ఫెస్టివల్ని వచ్చేసి చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. They are conducting dances, singing and multi టాలెంట్స్ అయితే బయటికి తీస్తున్నారు. If in a స్కూల్లో వచ్చేసి జనరల్గా education has a different talent, so వాటిని కూడా గుర్తించాలి ఒక స్కూల్ అన్నది. సో ఈ స్కూల్లో అయితే నేను ఏదైతే అబ్జర్వ్ చేశానో, మా కిడ్స్కి వచ్చేసి డ్యాన్స్ చేపిస్తున్నారు, స్పీచెస్, వాళ్ళు వచ్చేసి ఒక నిల్చొని నార్మల్గా మాట్లాడమంటే మాట్లాడలేకపోతున్నారు, but now they are speaking a speech. ఒక స్పీచ్ చెప్తున్నారు. ఒక 1 minute, 1 minute, 1 minute అన్నది చాలా పెద్దది. Because ఒక కిడ్ వచ్చేసి 1 మినిట్ స్పీచ్ చెప్పారంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంక్రీజింగ్ అవుతున్నాయని ఇవన్నీ చాలా చాలా గుడ్. Because every school అన్నది ఇలాంటివి కండక్ట్ చేస్తే కిడ్స్కి వాళ్ళ ఫియర్ కానీ వాళ్ళ కాన్ఫిడెన్స్ కానీ ఇవేమి ఫియర్ లేకుండా కాన్ఫిడెంట్గా ఉంటారు. రైట్ now ఇప్పుడు వచ్చేసి నవడేస్లో చాలా చాలా ఫీల్డ్స్లో అయితే అమ్మాయిలు చాలా రాణిస్తున్నారు. సో అలానే అందరూ కిడ్స్ కూడా ఫియర్ లేకుండా కాన్ఫిడెంట్గా అన్ని మేజర్ రోల్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి. సో ఈ స్కూల్ అయితే అది ప్రొవైడ్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. అండ్ లాట్ ఆఫ్ యాక్టివిటీస్ కూడా పెడుతున్నారు. పీటీ క్లాసెస్ జరుగుతున్నాయి, డ్రిల్ చేపిస్తున్నారు అండ్ కరాటా నేర్పిస్తున్నారు. రైట్ now కిడ్స్కి కానీ లేడీస్కి కానీ karate is very very best. మీకే తెలుస్తుంది కదా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఏం జరుగుతుంది. సో రిసీవింగ్ అయితే చాలా చాలా బాగా నచ్చింది. టీచర్స్ రిసీవింగ్ కానీ కిడ్స్తో ఉన్న విధానం కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కిడ్కి వాళ్ళు పర్టికులర్గా ఇంట్రెస్ట్ చూపించి ఏదైనా రానప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్ పెట్టి కిడ్లో ఏం ప్రాబ్లం అని వాళ్ళు స్పెసిఫై చేసి దాన్ని రెక్టిఫై చేయడం, వాళ్ళని ఇంప్రూవ్గా చేయడం, ఇంప్రూవ్మెంట్ ఇవ్వడం వాళ్ళ స్టడీలో it's a very good.
అసలు అనుకుంటున్నాను ఏంటి అంటే, మా కో సిస్టర్ వాళ్ళ కిడ్ వచ్చేసి ఈ అభ్యాస్ ఎగ్జామ్ రాసింది రీసెంట్గా. సో కేసాట్లో సెకండ్ లెవెల్లో సెలెక్ట్ అయింది. It's a very good improvement of her. So ఇలా చాలా students, number of students select అయ్యారు. అండ్ ప్రీవియస్ ఇయర్స్ అయితే ఒక 15 to 20 students వచ్చేసి స్టేట్ లెవెల్లో అయితే సెలెక్ట్ అయ్యారు. And they are getting awards also. And ఈ ఇయర్ కూడా చాలామంది సెలెక్ట్ అయ్యారు. బట్ కొన్ని రిజల్ట్స్ అన్నవి పెండింగ్లో అయితే ఉన్నాయి. వన్స్ అవి రిలీజ్ అయిన తర్వాత స్కూల్ అన్నది చెప్తుంది ఎంతమంది ఎగ్జాక్ట్గా సెలెక్ట్ అయ్యారు అన్నది. అండ్ ఇంకోటి వచ్చేసి యాక్టివిటీస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటున్నాయి. ఇక్కడ వచ్చేసి 4th standard నుంచే సాంస్క్రిత్ అన్నది లాంగ్వేజ్ ఎగ్జామ్ అన్నది కండక్ట్ చేస్తున్నారు స్టూడెంట్స్కి. అండ్ లాస్ట్లో వచ్చేసి సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు. అంటే అదొకటి అచీవ్మెంట్ కదా. ఎవ్రీ స్టూడెంట్కి ఒక టాలెంట్ ఉంటుంది. ఒక్కొక్క దాంట్లో కొంతమంది ముందుకు వెళ్తారు, కొంతమందికి వేరే టాలెంట్ ఉంటుంది. సో అన్నీ పార్టిసిపేట్ చేస్తేనే వాళ్ళకి బాగుంటుంది, నాలెడ్జ్ బాగుంటుంది, అవేర్నెస్ ఉంటుంది. ప్రజెంట్ సొసైటీకి ఇది చాలా ఇంపార్టెంట్.